హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ మేమైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇస్కాన్ టెంపుల్ అంటే అక్కడ హాయిగా ఉంటుందండి. నిజంగా వాతావరణం అయితే ప్రశాంతంగా ఉంటుంది ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే. మేమైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉందో మీకు కూడా ఆ టెంపుల్ని అయితే చూపిస్తానండి. నిజంగా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళే ముందే గోశాల ఉందండి. అబ్బా, నిజంగా ఎంత బాగుంది తెలుసా. అక్కడ ఆవులు అవిటికి మేత మనము పైసలు పెట్టి కొని అవిటికి పెట్టాలండి. పెట్ మనం కొనుక్కొని అక్కడికి వెళ్తున్నామో లేదో ఆ గిన్నెలు గిన్నెలకి లాగేసుకుంటున్నారు వాళ్ళు ఆవులు అనేవి. అసలుకి ఎట్లా తింటున్నారు తెలుసా, ఆకలి ఆకలి అన్నట్టుగా ఉన్నాయి అవి. మీకైతే చూపిస్తానండి. అవిటి దగ్గర ఉంటుంటే అయితే నిజంగా బయటికి వెళ్ళబుద్దే కాలేదు. నిజం చెప్పాలంటే టెంపుల్ లోపల కూడా వెళ్ళాలనిపించలేదు. అంటే అక్కడ ఉంటే ఆడనే ఉండాలనిపిస్తుంది. ఆ ఆవులను చూస్తూ ఉంటే నిజంగా ఎంత మైమర్చిపోతామండి మనమైతే ఆ ఆవులని చూస్తూ ఉంటే అయితే. మీకైతే చూపిస్తానండి. అవి అగో చూస్తున్నారా, అగో చాలామంది అవిటికి కొని గడ్డి కానీ ఇంకా ఏదో అవేంటి ఫ్రూట్స్ లాంటివి ఏవో తొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా అమ్ముతున్నారు, గడ్డి అమ్ముతున్నారు. మేము కూడా రెండు ప్లేట్లు అయితే రెండు జబ్బలు ఉన్నాయి కదండి, దాంట్లో అగో చూస్తుంది చూడు ఎట్లా చూస్తుందో. ఆ రెండు జబ్బలు అయితే తీసుకొని మేమైతే పెట్టామండి. అగో ఎవరు ఎప్పుడు పెడతారా ఎప్పుడు కొంటారా అని ఎలా చూస్తున్నాయి చూడండి బుజ్జిబుడ్డలు. చూస్తూ ఉంటే నిజంగా భలే ముద్దొస్తున్నాయి అవైతే. అదిగో ఎన్ని ఉన్నాయి అగడబడ్డట్టే అసలుకి. ఇట్లా మనం తీసి పెడదామన్న టైం కూడా అసలు ఉంచట్లేదు తెలుసా వాళ్ళు. అవి లాక్కుంటున్నాయి మొత్తం. మనం పెట్టే అంత ఛాన్స్ కూడా మనకి ఇవ్వట్లేదు. అక్కడికి వెళ్ళినామంటే జబ్బలు జబ్బలు గుంజుకుంటున్నాయి అవి. అవి చూస్తుంటే భలే ముద్దు వస్తున్నాయండి. ఎంత మంచిగా అనిపిస్తుందో, మనసు అయితే ప్రశాంతంగా హాయిగా ఉంది నిజంగా వీటి దగ్గర ఉంటే అయితే. అబ్బా అదిగోండి ఆవుకి పెడుతూ ఉంటే అగో ఎలా తింటున్నారు చూడండి, లాక్కొని లాక్కొని నాకు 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 అన్నట్టుగా. అబ్బా భలే ముద్దు వస్తుందండి నిజంగా. ప్రశాంతంగా ఉంది నిజంగా ఉన్నంతసేపు అక్కడైతే హాయిగా ప్రశాంతంగా అనిపించింది ఆ ఆవుల గేదెల దగ్గర ఉంటుంటే. అగో నాకు నాకు అని ఒకరికి పెడుతుంటే ఇంకొకరు లాక్కుంటున్నారు తెలుసా. ఎంత మంచి ప్రశాంతంగా ఉందో అండి గోశాల అయితే. అబ్బా చెప్పతరం కాదు నిజంగా, హాయిగా ప్రశాంతంగా అనిపించింది.
మనసు అయితే నిజంగా అండి మనకు హాయిగా రిలీఫ్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి మూగజీవాల దగ్గరికి వెళ్తే అయితే నిజంగా ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని బాధలున్నా అట్లే మర్చిపోతాం మనము. వాటితో గడిపిన ఆ క్షణము నిజంగా ఎంతో హాయినిస్తుందండి. ఇప్పటికి నేను నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అవే కండ్లో కళ్ళల్లో మెదులుతున్నాయి. అవి చేసే పనులు అదిగో ఎంత బాగా ముద్దొస్తున్నాయండి. అవిటిని చూస్తూ ఉంటే అయితే మర్చిపోలేమండి. ఇలాంటివైతే చిన్న చిన్న మెమోరీస్ అది మర్చిపోలేము. అవి రమ్మంటే రారంట, ఏమన్నా దాన తీసుకపోతే మాత్రం డింగి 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 అని ఉరికొస్తున్నాయి. అదిగో ఒక దగ్గర దా ఒకటి తింటుంది, దాన్ని పట్టుకొని లాగుతున్నాయి అవి. చాలామంది మంచిగా అవిటికైతే కొన్ని అయితే పెడుతున్నారండి. అగో ఎంత బాగున్నాయో, కొట్టుకుంటున్నాయి అక్కడ. అదిగో అలా ఏమున్నాయండి తింటున్నారో ఏమో వాళ్ళు. కుండ చూడండి ఎంత పెద్దగా ఉందో. టెంపుల్ లోపలికైతే వెళ్దాము. అదిగోండి వాళ్ళని దాటుకుంటే వెళ్ళాలి మనము టెంపుల్ లోపలికి. వాటిని చూస్తుంటే అయితే అక్కడే ఉండాలనిపిస్తుంది. అవి చేసే పనులు, అమాయకమైన చూపులు, వాటిని చూస్తూ ఉంటే ఆ అందం, ఆ పెద్ద పెద్ద కళ్ళు జింకలు లాంటివి ఎంత బాగున్నాయో ఆవులైతే. ఇక మనమైతే ఇస్కాన్ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. అందులో నరసింహస్వామి కూడా ఉన్నాడండి. చూద్దాం మనమైతే టెంపుల్ లోపలికైతే వెళ్ళి. టెంపుల్ మాత్రం బాగానే పెద్దగా ఉందండి. ఇస్కాన్ టెంపుల్లో భలే ప్రశాంతంగా ఉంటుందండి మనకైతే. ఏ టెంపుల్ అయినా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుందండి. ఇస్కాన్ టెంపుల్లో కూడా భజనలు చేస్తూ ఉంటారు, బాగుంటుంది. ఈ లోపలికైతే నరసింహస్వామి అయితే ఉన్నారండి. మనమైతే వెళ్ళి చూద్దాము. స్వామిని అయితే తీయనియట్లేదు మరి ఫొటోస్ అయితే చూద్దాం మనమైతే. కొంచెం అయితే తీసానైతే తీసి అయితే మీకోసం అయితే చూపిస్తాను నేను. ఇక్కడ మాత్రం అదిగోండి ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నారండి మనకి. లోపలికి ఎంట్రీ వెళ్దాము. చాలామంది జనాలు వస్తున్నారు పోతున్నారు. కార్తీక మాసం దీపాలు పెట్టే వాళ్ళు దీపాలు పెడుతున్నారండి. కార్తీక మాసం కదా, పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజు. అదిగోండి టెంపుల్ మాత్రం బాగుందండి. లోపల నరసింహస్వామి వాళ్ళు ఉన్నారండి. మరి వాళ్ళు తీయనియట్లేదు. మీకోసం అయితే నేను ఎట్లనైనా తీసి అయితే చూపిస్తాను. ఫోన్ అలౌడ్ లేదు. ఇదిగోండి ఇక్కడైతే అదిగోండి కన్నయ్య, ఇదిగో <laughs> ఎంత బాగుండు. వాళ్ళమ్మ రో అక్కడ కట్టేసింది, అల్లరి చేస్తున్నాడు. <laughs> కన్నయ్య ఎక్కడుంటే గోగులు అక్కడ ఉంటాయి, గోగులు ఎక్కడుంటే కన్నయ్య అక్కడ ఉంటాడు కదా. అమ్మవారు అదిగోండి నరసింహస్వామి ఆయన. టెంపుల్ చాలా పెద్దగా ఉందండి, ప్రశాంతంగా ఉంది నిజంగా. రాధాకృష్ణులండి, రాధాకృష్ణులు ఎక్కడైనా ఉంటారు కదండి వాళ్ళు. రాధ ఎక్కడుంటే కృష్ణుడు అక్కడ, కృష్ణుడు ఎక్కడ ఉంటే రాధ అక్కడ. అదిగోండి నరసింహస్వామి అండి. వాళ్ళు తీయనీయట్లేదు, అదిగో ఆయన తీయనీయట్లేదు. మీకోసం అయితే ఎట్లా అట్లా ప్రయత్నించి అయితే నరసింహస్వామిని అయితే తీయడం అయితే చే చేశాను, దూరం నుంచి అయినా కానీ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళని. అదిగోండి నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకోండి.